జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ గ్రౌండ్లో రాంకీ వారి సౌజన్యంతో నిర్వహించిన పరవాడ జర్నలిస్ట్ క్రికెట్ టోర్నమెంట్. ఈ cricket tournament Paravada journalist cricket victors వారి ఆధ్వర్యంలో మరియు రాంకీ వారి సహకారంతో నిర్వహించామన్నారు. ఈ క్రికెట్ టోర్నమెంట్ ని బ్యాటింగ్ చేసి ప్రారంభించిన ఎండి లాల్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
All the best to all the teams.
Thank you, thank you sir.
Good shot అటు.
గణేష్, నువ్వు నిజంగా ప్లేయర్గా ఉన్నారా? నిజంగా ప్లేయర్ లాగా ఉన్నావు.
ఓకే, అందరూ
క్లాప్స్ కొట్టండి. మళ్ళీ మళ్ళీ అందరూ క్లాప్స్, క్లాప్స్.
లోగోలు తీసుకురండి. సారు ఈ పోటీలను ఉద్దేశించి డాక్టర్ శ్రీకాంత్ గారికి ఈ పరవాడ జర్నలిస్ట్ స్పోర్ట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. అందరూ దయచేసి క్రీడాకారులు ఇద్దరిని అటు ఇటు ఆటలు ఆడేసకు అయ్యా క్రీడాకారులను సహకరించాలి. సారు 2 నిమిషాలు అక్కడికి వస్తున్నారు. జర్నలిస్ట్ టోర్నమెంట్ కు ముఖ్య అతిథిగా వచ్చేసిన, పోటీలు ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన డాక్టర్ పిపి లాలకృష్ణ గారు.
మీడియా మిత్రులందరికీ శుభాకాంక్షలు అండ్ అభినందనలు. రామ్కీ ఫార్మాసిటీ అంటే ఇప్పుడు విశాఖ ఫార్మాసిటీ రామ్కీ ఫౌండేషన్ సౌజన్యంతో ఇది మీడియా మిత్రులందరికీ ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ అనేది కాంపిటీషన్ ఇయర్లీ జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అదే స్ఫూర్తితో చేస్తున్నాము. ఇక్కడ మీడియా మిత్రులందరూ చాలా కష్టపడి చాలా మీడియా పబ్లిక్ అవేర్నెస్ తీసుకొచ్చి ఇక్కడ ఫార్మాసిటీ గ్రోత్లో కూడా దోహదం చేసుకుంటున్నారు. దీనికి అందరికీ మీ అందరికీ అభినందనలు అండ్ కృతజ్ఞతలు కూడా.
ఈ టోర్నమెంట్ చాలా సక్సెస్ అయ్యి ఇంకా దీన్ని ఇంకా పదింతలు బాగా పేరు వచ్చేటట్టుగా మీ అందరికీ మీ స్ఫూర్తితో ఇంకా ఆడదాం ఆంధ్ర అలాగా ఇది కూడా బాగా సక్సెస్ అయ్యి స్టేట్ లెవెల్లో రావాలి, అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.